Hi friends, welcome to Nirmala Garden channel. శ్రీరామనవమికి ప్రత్యేక ప్రసాదాలలో చలిమిడి, పానకం, వడపప్పు అండి. ఇప్పుడు పానకం తయారు చేసుకునే విధానం చూద్దామండి. ఒక బౌల్లో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. మనకి ఒక కప్పుకి 4 కప్స్ వాటర్ అయితే సరిపోతుంది. ఫస్ట్ ఒక కప్పు వాటర్ వేసుకొని స్పూన్తో అన్నా గెరిటతో అన్నా మనం కలుపుకోవాలి. అలా వాటర్లో వేసి కలపడం వల్ల తొందరగా కరుగుతుంది. ఇందులో ఒక 6-7 మిరియాల పొడి, మిరియాలు ప్లస్ 2 యాలకులు రోట్లో అన్నా లేదా మిక్సీ జార్లో అన్నా వేసుకొని మిక్సీ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఇది అల్లం జ్యూస్ అనమాట. ఒక స్పూను వేసుకొని కలుపుకోవాలి. 2 తులసి దళాలు వేసాను అనమాట. పానకం తయారైపోయింది. ఇప్పుడు వడపప్పుకి తయారు చేసుకునే విధానం: ఒక కప్పు పెసరపప్పు ఒక 2-3 టైమ్స్ వాటర్ వేసుకొని కడుక్కోవాలి. ఒక 2 అవర్స్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి షిఫ్టింగ్ చేసుకోవాలి. కొన్ని ప్రదేశాల్లో అయితే ఓన్లీ పెసరపప్పు బెల్లం వేసి నైవేద్యంగా పెడతారు. దీంట్లో క్యారెట్ తురుము ప్లస్ కీరా తురుము, ఇందులోనే కొబ్బరి ముక్కలు అన్నమాట, పచ్చిమిర్చి ముక్కలు ప్లస్ నిమ్మరసం కొద్దిగా, కొద్దిగా సాల్ట్ వేసి కొద్దిగా కలుపుకోవాలండి. మంచిగా మిక్సప్ చేసుకోవాలి. అంతే అండి, వడపప్పు రెడీ అయిపోయింది అన్నమాట. ఇప్పుడు చలిమిడికి, నేను చలిమిడికైతే తడి బియ్యం తీసుకోవట్లేదు, పొడి బియ్యమే తీసుకుంటున్నాను అనమాట. ఇది పొడి బియ్యం అన్నమాట. హాఫ్ కప్కి నేను పావు కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఇందులోనే ఒక 2-3 యాలకులు, లేదా కొద్ది క్వాంటిటీ తక్కువ ఉందని నేను ఒకటే వేశాను. అది నేను మిక్సీ జార్లో మిక్సప్ చేసుకున్నాను. మిక్సీ వేసుకుంటే మొత్తం కూడా బాగా మనకి మిక్సప్ అయ్యి బాగా ముద్దగా వస్తుంది అనమాట. ఇలా ఒక ప్లేట్లో వేసుకొని ఇందులో కొబ్బరి ముక్కలు కొన్ని, నెయ్యి అండి వేసుకొని మొత్తం కూడా కలుపుకోవాలి. మీకు గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకొని కూడా కలుపుకోవచ్చు. నేను వాటర్ వేయకుండానే మిక్స్ చేసుకుంటున్నాను. అందులో బెల్లం ఉంది కదండి, కాబట్టి నేను ఇలానే ముద్ద చేశాను అనమాట. ఇలా కలపడం వల్ల ముద్దగా వస్తుంది.
అంతే అండి, ప్రసాదాలలో ఇవి కొన్ని ప్రత్యేక ప్రసాదాలు అన్నమాట. చూసారు కదండి. మీకు ఈ ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పానకం వడపప్పు చలిమిడి రెడీ అయిపోయిందండి.